నందిని కుట్రను తెలుసుకుని తన మనసులో మాట బయటపెట్టిన రామలక్ష్మి, షాక్లో శ్రీలత. ఇంతకు ఏం జరిగింది? అసలు నందిని కుట్ర రామలక్ష్మి ఎలా తెలుసుకుంది? మరి తన మనసులో మాటను బయట పెడితే శ్రీలత ఎందుకు షాక్ అయింది? మరి సీతాకాంత్ ఎలా రియాక్ట్ అయ్యాడు? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఎటో వెళ్ళిపోయింది మనసు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా రామలక్ష్మి రోజు ఆఫీస్కి వెళ్తూ ఇంకా సీతాకాంత్తో క్లోజ్గా ఉండేసరికి నందిని అయితే చూస్తూ ఉండలేకపోతుంది. ఏం చేయాలి, వీళ్ళిద్దరినీ ఎలా విడగొట్టాలి? అయినా సీతాకాంత్కి రామలక్ష్మి అంటే ఇష్టం లేదు కదా. సీతాకాంత్ రామలక్ష్మితో మాట్లాడుతూనే చాలా ఇబ్బంది పడుతున్నాడు. నా సీత అలా ఇబ్బంది పడడం నాకు ఇష్టం లేదు, నేను చూడలేకపోతున్నాను అంటూ ఒక రోజైతే రామల నందిని అయితే ఆఫీస్కి వెళ్ళడం మానేస్తుంది. ఏంటి రామ నందిని వేళ ఆఫీస్కి వెళ్ళలేదు అనగానే కొంచెం నీరసంగా ఉంది హారిక, అందుకే వెళ్ళలేదు అని చెప్పనేసరికి సరే అయితే నీకోసం నేను ఏదో ఒకటి చేసి తీసుకొస్తాను అని చెప్పి ఇంకా హారిక వెళ్ళిపోతుంది. ఇంకా ఆఫీస్కి వెళ్ళిన రామలక్ష్మి అయితే నందిని మేడం రాలేదా అని చెప్పాను కానీ నందిని మేడంకి హెల్త్ బాగోలేదంట మేడం, అందుకనే రాలేదు అని చెప్పనేసరికి అమ్మయ్య ఈరోజు నందిని రాలేదనుకుంటా, మంచిదయ్యింది అని చెప్పి సీతాకాంత్ అనుకుంటాడు. నందిని మేడంకి ఏమైంది, హెల్త్ బాగోకపోవడం ఏంటి? సార్ నాకు ఒక చిన్న పనుంది, నేను బయటికి వెళ్ళొస్తాను అనగానే సరే మేడం వెళ్ళిరండి అంటూ సీతాకాంత్ చెప్తాడు. ఇంకా నందిని మేడంకి ఏం జరిగిందో ఏంటో, ఏ ఫీవర్ అయినా వస్తే పలకరించానా పలకరించలేదనుకుంటారు అని చెప్పి ఇంకా రామలక్ష్మి బయలుదేరి వెళ్తుంది. బయలుదేరి వెళ్ళేసరికి హారిక అయితే స్నాక్స్ ప్రిపేర్ చేస్తుంది. ప్రిపేర్ చేసి తీసుకొస్తుంది. నిజంగానే నీకు హెల్త్ బాగోలేదా లేకపోతే ఎందుకైనానా అంటూ ఇంకా హారిక నందిని మాట్లాడుకుంటుంటారు. అది కాదు హారిక, నాకు హెల్త్ బాగోకపోవడం కాదు, రామలక్ష్మితో పాపం సీతాకాంత్ చాలా ఇబ్బంది పడుతున్నాడు. రామలక్ష్మి ప్రేమ చూపిస్తున్న సీతాకాంత్కి రామలక్ష్మి అంటే అస్సలు ఇష్టం లేదు కదా. సీత నన్నే ఇష్టపడుతున్నాడు, గతంలో నన్ను ఎందుకు రిజెక్ట్ చేశాడా అని బాధపడుతున్నాడు. ఇప్పుడు నేను మళ్ళీ ఈ కంపెనీలో ఇన్వెస్ట్ చేయడానికి కారణం ఏంటో నీకు తెలుసు. సీతాకాంత్ని నేను మళ్ళీ పెళ్లి చేసుకోవడం కోసం. రామలక్ష్మి నుంచి ఎలాగైనా సీతాకాంత్ విడిపోతాడని నాకు తెలుసు, ఇంకప్పుడే నేను పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను అంటూ ఇంకా చెప్తూ ఉంటుంది హారికతో అయితే నందిని. ఈ మాటలన్నీ వింటుంది రామలక్ష్మి అయితే. ఏంటి సీతాకాంత్ సారు నందిని మేడంని లవ్ చేశారా అని చెప్పి ఆశ్చర్యపోయేసరికి, అయినా సీతా సార్ నిన్ను లవ్ చేయలేదు కదా నందిని, నువ్వు మాత్రమే కదా సార్ని లవ్ చేశావు, సారేమో నిన్ను రిజెక్ట్ చేశారు, తనకు పెళ్లి చేసుకునే ఉద్దేశమే లేదని. అవును, పెళ్లి చేసుకునే ఉద్దేశం అప్పుడు లేదు, మరి రామలక్ష్మిని చేసుకున్నాడు కదా, అలాగే నన్ను చేసుకునే ఉద్దేశం కూడా కలిసి వస్తుంది. అయినా వాళ్ళిద్దరూ ప్రేమగా ఉండడం లేదు. వాళ్ళిద్దరూ ప్రేమగా ఉంటే నేనెందుకు వాళ్ళ మధ్యలోకి వెళ్తాను? వాళ్ళిద్దరూ ప్రేమగా ఉండట్లేదు, పెద్దల కోసమో లేక సమాజం కోసమో వాళ్ళిద్దరూ కలిసి ఉంటున్నట్టు నటిస్తున్నారంతే. అందుకే కదా కొత్తగా లాంచ్ చేసిన ఆ ప్రోడక్ట్కి కూడా రామలక్ష్మి పెట్టారు, పేరు పెట్టారు అని చెప్పనేసరికి అవునవును నిజమే అని చెప్పాను. కానీ నాకెందుకో వాళ్ళిద్దరూ ఒకరంటే ఒకరికి ఇష్టమేమోనని నాకు అనిపిస్తుంది అని చెప్పనేసరికి అవన్నీ పై పై మాటలే, ఏమీ లేదు, వాళ్ళిద్దరికీ ఒకరి మీద ఒకరికి ప్రేమే లేదు. అలా ప్రేమ ఉంటే నేనెందుకు వాళ్ళ మధ్యలోకి వెళ్తాను చెప్పు, భార్యాభర్తల్ని విడదీసిన పాపం నాకెందుకు చెప్పు అంటూ మాట్లాడుతూ ఉండేసరికి రామలక్ష్మికి అయితే ఒక క్లారిటీ వస్తుంది. ఏంటంటే నందిని మళ్ళీ కంపెనీలో అడుగు పెట్టడానికి కారణం సీతాకాంత్ సార్ మీద ఉన్న ప్రేమ. అది మేమిద్దరం దూరంగా ఉంటున్నానని మేడం అనుకుంటున్నారు. లేదు మేమిద్దరం కలిసే ఉంటున్నాము, ప్రేమగా ఉంటున్నామన్న విషయం మేడంకి అర్థమైతే సార్ మీద హోప్స్ పెట్టుకోవడం మానేస్తారు కదా, అందుకనేనా మీ ఇద్దరు పిల్లల కోసం ప్లాన్ చేసుకోలేదా అది ఇది అంటున్నారు. అర్థమైంది నాకు. ఇప్పుడు నేను ఏం చేయాలంటే సీతాకాంత్ సార్కి నా ప్రేమ విషయం చెప్పాలి. వేరే వాళ్ళు నా మధ్యలోకి దూరడం ఏంటి, నా సీతాకాంత్ సార్ని నా నుంచి దూరం చేయడం ఏంటి? మా ఇద్దరిది జన్మ జన్మల బంధం, మేము మనసుతో మాట్లాడుకోవడం కాదు, నోటి మాటలతోటే ఈరోజు నైట్ సార్ని బయటకు తీసుకెళ్ళైనా సరే నా మనసులోని ప్రేమను బయట పెట్టాలి అని చెప్పి రామలక్ష్మి అయితే నేరుగా ఆఫీస్కి వచ్చేస్తుంది. ఎక్కడికి వెళ్ళారు మేడం అని చెప్పనేసరికి చిన్న పనుండి వెళ్ళానులే సార్ అని చెప్పనేసరికి ఏ ఈ కొంతసేపు నన్ను చూడకుండా ఉండలేకపోతున్నారా అని చెప్పాను. కానీ నీకు తెలుసో తెలీదో రామలక్ష్మి, నువ్వు కనిపించకపోతే నాకు అరక్షణం నా గుండె ఆగినంత పని అవుతుంది అని చెప్పనేసరికి మరి ఎంత ప్రేమ ఉన్నప్పుడు మనసులో దాచుకోవడం ఏంటి సార్ అంటూ తన మనసులో అనుకుంటుంది. సార్ నాదో కోరిక అని చెప్పాను కానీ చెప్పండి మహారాణి చిత్తం అని చెప్పనేసరికి నాకు నైటు ఎక్కడికైనా డిన్నర్కి వెళ్దామా సార్ అని చెప్పాను. కానీ సరే అయితే ఈ ఎలాగా మరి పోస్ట్ పోన్ నువ్వు చేయకూడదని కానీ నేను అస్సలు పోస్ట్ పోన్ చేయను సార్, ఈసారి నాకు అన్నీ తెలిసాయి కదా అని కానీ ఏం తెలిసాయి అని చెప్పనేసరికి మీ మనసు తెలిసింది అని చెప్పి రామలక్ష్మి అంటుంది. అన్న తర్వాత ఇద్దరు వర్క్ పూర్తయిపోతుంది. పూర్తి అయిపోయిన తర్వాత రామలక్ష్మి ఎక్కడ ప్రిపేర్ ఎక్కడైనా అరేంజ్ చేసావా అనగానే ఆ చేశాను సార్ అని నేను డ్రైవ్ చేస్తానని చెప్పాను. కానీ ఓ ఎస్ సరే అయితే నేను రిలాక్స్గా కూర్చుంటాను అని చెప్పి పక్కన సీతాకాంత్ కూర్చుంటాడు. రామలక్ష్మి డ్రైవ్ చేస్తుంది. సీతాకాంత్ ఇంకా అలా కలిసిపోయి ఉండడంతో నిద్ర కూడా పట్టేస్తుంది. రామలక్ష్మి చాలా దూరం తీసుకెళ్తుంది. ఒక లేక్ లాగుండి ఆ లేక్లో మధ్యలో అంటే ఒక పడవ మీద ఇదంతా ఏర్పాటు చేస్తుంది. అంటే వాళ్ళిద్దరూ ఒకరి మనసులోని ప్రేమ వరకు ఒకరు చెప్పుకున్నప్పుడు వాళ్ళిద్దరూ ఒకటవుతారు కదా అన్న ఉద్దేశంతో మొత్తం అంతా ఏర్పాటు చేస్తుంది. ఇంక ఇంటి దగ్గర సీతాకాంత్ రాలేదు, రామలక్ష్మి రాలేదు అని శ్రీలత అయితే చిందులు తొక్కేస్తూ ఉంటుంది. మార్తాన్ని అడిగేసరికి ఏదో పనుందని వెళ్ళాడు, ఇద్దరు కలిసే వెళ్ళారు అని అని చెప్పనేసరికి ఏమైనా పనుందా శ్రీలత అని చెప్పాను. కానీ ఏమీ లేదు మామయ్య గారు, డిన్నర్ సమయం అవుతుంది కదా అని అంటే మనం చేసేద్దాం, వాళ్ళు బయటికి వెళ్ళారు కదా బయటే చేసి వస్తారులే అని చెప్పనేసరికి సరే అని ఇంకా ఏం మాట్లాడదు శ్రీలత అయితే. సీతాకాంత్కి ఫోన్ చేసినా కానీ ఫోన్ రాకుండా ఫోన్ సార్ ఫోన్స్ సైలెంట్లో పెట్టేద్దామని చెప్పాను. కానీ సరే నీ ఇష్టం అని చెప్పి ఫోన్స్ సైలెంట్లో పెట్టేసి అక్కడే వదిలేస్తారు. ఇంకా ఏంటి వచ్చేసామనగానే వచ్చేసాం సార్ అనగానే కళ్ళు మూసుకుంటారా అని చెప్పనేసరికి సరే అయితే నువ్వు నడిపిస్తావు మరి అని చెప్పాను. కానీ ఎందుకు నడిపించను సార్, నేను నడిపిస్తానని ఇంకా కళ్ళు మూసుకునే కారులోంచి దిగమంటుంది. దిగమన్న తర్వాత ఒక లేక్ లాంటి దగ్గరికి తీసుకెళ్ళి అక్కడే ఒక ఫస్ట్ నైట్ అరేంజ్మెంట్స్ అంతా పడవ నిండా లైటింగ్ పెట్టి ఇంకొకటి లాంచ్ టైప్లో ఏర్పాటు చేస్తుంది. ఇంకా అక్కడికి వచ్చేసరికి క్లాప్స్ కొట్టడంతో రెడీ మేడం అని చెప్పాను. కానీ ఇంకా ఆ పడవ అయితే వచ్చేసేసరికి కళ్ళు తెరవండి సార్ అనగానే కళ్ళు తెరుస్తుంది. అందులోనే డిన్నర్ డ్రింక్స్ మొత్తం అన్నీ ప్రిపేర్ చేస్తుంది రామలక్ష్మి అయితే. ఏంటి రామలక్ష్మి ఇది అని చెప్పాను. కానీ సర్ప్రైజ్ సార్, నా మనసులోని మాట చెప్పాలి అంటే ఒక ప్రత్యేకమైన దినం ఉండాలి అని చెప్పాను కదా, ఆ ప్రత్యేకమైన రోజు ఒకరివ్వడం ఏంటి, మనమే క్రియేట్ చేసుకోవాలి అని నేనే ఇలా అరేంజ్మెంట్లు చేశాను, సర్ప్రైజింగ్గా ఉంది కదా సార్ అనగానే చాలా సర్ప్రైజింగ్గా ఉంది రామలక్ష్మి, నేను అసలు ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు అని చెప్పనేసరికి సరే సార్ అని లోపలికి వెళ్ళండి అనగానే లోపలికి వెళ్తారు. ఇంకా పడవ నడిపే వ్యక్తి మాత్రమే ఉంటాడు. ఆ పడవ నడిపే వ్యక్తి కూడా ఫ్రంట్ ఎక్కడో ఉంటాడు, వీళ్ళు లోపల గదిలో ఎక్కడో ఉంటారు. ఇంకా గది ఆ పడవ నడిపే వ్యక్తి మాత్రం ఉండేసరికి ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత ఏంటి రామలక్ష్మి అనగానే అక్కడ డ్రెస్ ఉంది, అది మీరు ఫ్రెష్ అయ్యి డ్రెస్ వేసుకోండి సార్ అనగానే ఇద్దరు డ్రెస్ మార్చుకుని వచ్చి కూర్చుంటారు. కూర్చున్న తర్వాత డిన్నరు ప్రిపేర్ చేసాను సార్ అనగానే నువ్వు చేసావా అనగానే లేదు తెప్పించాను సార్ అనగానే అన్నీ మీకు ఇష్టమైన ఐటమ్స్ అని ఇద్దరు కూడా భోజనం చేసేస్తారు. చేసిన తర్వాత ఏదో చెప్పాలని తీసుకొచ్చావు, డిన్నర్ ఏర్పాటు చేసావేంటి రామలక్ష్మి అనగానే చెప్తాను సార్ చెప్తాను అని చెప్పి ఇంకా రామలక్ష్మి అయితే నేను మీకు ఈ విషయం ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటున్నాను, కానీ నా మనసులోని మాట మీకు చెప్పడానికి నా పెదవి దాటి బయటికి రావడం లేదు, మీరు ఏ రకంగా రియాక్ట్ అవుతారా అని నేను తెలుసుకోలేకపోతున్నాను అంటూ మాట్లాడేసరికి అదేంటి రామలక్ష్మి నువ్వు నా దగ్గర సిగ్గుపడుతున్నావా, టెన్షన్ పడుతున్నావా, భయపడుతున్నావా అని చెప్పాను. కానీ లేదు సార్ అని చెప్పనేసరికి పర్వాలేదు చెప్పు మొహమాట పడక అనగానే ఇంకా ఇంకా రామలక్ష్మి అయితే ఏం చెప్పాలో అర్థం కాక I love you Sita sir అని చెప్పనేసరికి ఒక్కసారిగా సీతాకాంత్ ముఖంలో వెయ్యి దీపాల కాంతి కన్ మొహంలో కనిపిస్తూ ఉంటుంది. అలా మాట వింటూ షాక్ అయిపోతాడు.
ఏంటి సార్ మీరేమీ రియాక్ట్ అవ్వలేదు, మీకు నేనంటే ఇష్టం లేదా అనగానే నాకు నువ్వంటే ప్రాణం కంటే ఎక్కువ ఇష్టం రామలక్ష్మి అని గట్టిగా హత్తుకుంటాడు. ఇంకా ఆ రకంగా రామలక్ష్మి సీతాకాంత్ ఇద్దరూ కూడా ఒకరి మనసులోని ప్రేమను మరొకరు చెప్పుకొని ఇద్దరు కూడా ఒకటవుతారు. ఇంకా ఆ రోజు రాత్రంతా కూడా ఇంకా ఆ లాంచీలోనే ఉండిపోతారు. ఇంకా తెల్లవారు తర్వాత సార్ చాలా ఆలస్యమైందనగానే మనం ఎక్కడ ఉన్నామని చెప్పాను కానీ ఇక్కడే ఉన్నాం సార్, ఒకసారి కళ్ళు తెరిచి చూడండి మన కారు కనిపిస్తుంది అని చెప్పనేసరికి ఇంకిద్దరు కూడా ఏ డ్రెస్సులతో అయితే వస్తారో ఆ డ్రెస్సులు వేసేసుకుని రెడీ అయ్యి ఇంకా నేరుగా ఇంటికి వెళ్ళిపోతారు. రాత్రంతా ఎక్కడికి వెళ్ళిపోయారు సీత సీత అని చెప్పనేసరికి అది అమ్మ అని చెప్పనగానే వాళ్ళు ఏదో ఎక్కడికో వెళ్ళుంటారు కదా అని చెప్పనేసరికి అది వాళ్ళిద్దరిని అని చెప్పాను కదా అని చెప్పనేసరికి అదేలే ముప్పై రోజులు పక్షం రోజులు దూరంగా ఉండడం అయిపోయింది కదా, వాళ్ళిద్దరికీ ఏదో పని మీద బయటకు వెళ్ళుంటారు, ప్రతి ఒక్కటి అలా అడుగుతావేంటి శ్రీలత అని చెప్పి మార్తాండు అనేసరికి సరే అని ఇంకిద్దరు అనేసరికి ఒక నెల రోజులు గడిచేసరికి రామలక్ష్మి వాంతులు చేసుకుంటుంది. ఒక్కసారిగా ఇంకా శ్రీలత షాక్ అయిపోతుంది. ఇంకా సీతాకాంత్ ఆనందానికి అవధులు ఉండవు. ఇంకా ఆఫీసులో అందరికీ ఆ శుభవార్తను చెప్పి వన్ మంత్ శాలరీ బోనస్గా ఇస్తున్నాను అని చెప్పనేసరికి ఇంకా నందిని షాక్ అయిపోతుంది. అదేంటి వీళ్ళిద్దరూ దూరంగా ఉంటున్నారని కదా అనుకుంటే రామలక్ష్మి ప్రెగ్నెంట్ ఎలా అయింది అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఏంటి మేడం నేను ప్రెగ్నెంట్ని ఎలా అయ్యాను, సీతాకాంత్ సారు నన్ను ఇష్టపడటం లేదు కదా అనుకుంటున్నారు కదా, సార్ అంటే నాకు చాలా ఇష్టం, సార్కి కూడా నేనంటే ఇష్టం అని చెప్పి రామలక్ష్మి అయితే చెప్తుంది. నందిని ఒక్కసారిగా షాక్ అవుతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.